ప్రముఖ సంగీత దర్శకుడు, మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా యాభైల సంగీత ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మంత్రి ఆర్కే రోజా ఇళయరాజాను కలిశారు. భర్త సెల్వమణి, కుమారుడు కృష్ణ కౌశిక్ తో కలిసి ఇళయరాజా ఇంటికి వెళ్లి అభినందనలు తెలియజేశారు. తన తొలి సినిమాకు ఇళయరాజానే సంగీతం అందించినట్లు ఆమె గుర్తు చేసుకున్నారు. ఇళయరాజా గోల్డెన్ హ్యాండ్ వల్లే తాము ఇంతగా ఎదిగామని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. భారతీయ సంగీత సెన్సేషన్ మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా సంగీత ప్రస్థానం యాభైలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మాజీ మంత్రి ఆర్కే రోజా తన కుటుంబంతో కలిసి ఇళయరాజా ఇంటికి వెళ్లి అభినందనలు తెలియజేయడం విశేషాలు. తన తొలి సినిమాకు కూడా ఇళయరాజానే సంగీతం సమకూర్చారని, అలాగే ఆర్కే సెల్వమణి తొలి మూడు సినిమాలకు సంగీతాన్ని అందించినట్లు గుర్తు చేసుకున్నారు. ఇళయరాజా గోల్డెన్ హ్యాండ్ వల్లే తాము ఇంతగా ఎదిగామని ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రోజు కుమారుడు కృష్ణ కౌశిక్ ను ఇళయరాజా ఆశీర్వదించారు. మీలాగే మీ కుమారుడు కూడా సినీ రంగంలో ఉన్నత శిఖరాలకు ఎదుగుతాడని ఆశీర్వదించారు. ఇళయరాజాను కలిసిన ఆర్కే రోజా సంగీత ప్రస్థానంలో యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న ఇళయరాజా అభినందనలు తెలిపిన రోజా దంపతులు. ఇక ఇళయరాజా సినీ ప్రస్థానం యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం ఈ నెల పదమూడున నెహ్రూ స్టేడియంలో భారీ ఎత్తున గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ ను నిర్వహించారు. రాయల్ అకాడమీ ఆధ్వర్యంలో లండన్ నుంచి వచ్చిన ఎనభై ఏడు మంది సంగీత దర్శకులతో అతిపెద్ద సింఫోనీ కార్యక్రమంతో అఖండ సత్కారం జరిపారు. ఈ సమావేశానికి తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తో పాటు సినీ దిగ్గజాలు రజనీకాంత్, కమల్ హాసన్లతో పాటు పలువురు సినీ ప్రముఖులు హాజరై సన్మానించారు. అలాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా దర్శక దిగ్గజం ఆర్కే సెల్వమణి హాజరయ్యారు. తాను దర్శకత్వం వహించిన తొలి మూడు చిత్రాలకు ఇళయరాజా గారే సంగీతం సమకూర్చారని, ఆ మూడు సూపర్ హిట్ అయిందని అన్నారు. ఇళయరాజా సినీ సంగీత ప్రపంచంలో యాభై ఏళ్లుగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు పదిహేను వందలకు పైగా సినిమాలకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎనిమిది వేల ఐదు వందలకు పైగా పాటలకు సంగీతాన్ని అందించారు. సినిమా సంగీతంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఈ దిగ్గజానికి భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న ఇవ్వాలని తమిళనాడు ప్రభుత్వం కేంద్రానికి అధికారికంగా ప్రతిపాదించినట్లు ముఖ్యమంత్రి స్టాలిన్ తెలిపారు.